ఈ మధ్య చిత్ర విచిత్రాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతూ ఉన్నాయి. రకరకాల విన్యాసాలన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అటువంటి విన్యాసమే ఒకటి నెటిజన్స్ దృష్టిని కూడా బాగా ఆకర్షించింది. చంద్రబాబు నాయుడు గారు మాత్రమే న్యాయం చేయగలరు అని చెప్పి కొందరు చంద్రబాబు సార్కి ట్యాగ్ చేస్తూ ఉండే ఈ విషయం, మరికొందరు లేదు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే సరైన న్యాయం చేయగలరు అని చెప్పి ఆయనకు ట్యాగ్ చేస్తూ ఉన్నారు. విషయం ఏంటి అంటే, ఇప్పటి వరకు మీరు చూసింటారు, ప్రియుడి కోసం ఇంటి ముందు ధర్నా కూర్చున్న ప్రియురాలు, భర్త కోసం అత్తారింటికి ముందు నిరసనకు దిగినటువంటి భార్య, ఇటువంటివి చూస్తూ ఉంటారు. కానీ ఇది పూర్తిగా రివర్సు. భార్యను కాపురానికి పంపించాలని చెప్పి ఏలూరు కలెక్టరేట్ ఎదుట ధర్నాకు దిగిన భర్త. అలాగని చెప్పి ఒకరే కాదు, ఇద్దరు భర్తలు ధర్నాకు దిగారు. ఇద్దరి భర్తలు అంటే ఇద్దరు తోడల్లుళ్ళు, తోడల్లుడు అంటారు అంటే ఇద్దరు అమ్మాయిలను ఇద్దరు చేసుకుంటారు కదా, అట్లా ఇద్దరు అల్లుళ్ళు ఏలూరు కలెక్టరేట్ ముందు ధర్నాకు దిగారు. టెంట్ వేసి నిరసన కూర్చున్నారు పెద్ద ఫ్లెక్స్ పట్టుకొని. ఎందుకంట మరి ఏలూరేనేమో శ్రీనివాస రామానుజ అయ్యంగారట. ఆ మనిషికి ఇద్దరు కూతుర్లట. పెద్ద కుమార్తెనేమో 2 సంవత్సరాల కిందట పవన్ అనే ఒక వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేశారట. తర్వాత పుట్టింటికి పిలుచుకొని వచ్చేసారట. వాళ్ళకు పాప కూడా ఏమో ఉందట. తర్వాత రెండో అమ్మాయిని ఈ ఏడాది మొన్ననే ఫిబ్రవరిలో శేషసాయి అని ఇంకొక వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేశారట. నెల రోజులు కాకముందే మళ్ళీ ఇంటికి పిలుచుకొని వచ్చేసారట. ఇప్పుడు ఆ ఇద్దరు అల్లుళ్ళు ఏలూరు దగ్గర కలెక్టరేట్ ఆఫీస్ ముందు టెంట్ వేసి కూర్చున్నారు. ఇద్దరు అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేశాక కాపురానికి పంపించకుండా ఇంట్లోనే పెట్టుకొని తిరిగి మళ్ళీ అల్లుళ్ళ మీదే కేసులు పెట్టిన శాడిస్ట్ మామ శ్రీనివాస్ రామానుజ అయ్యంగారిని శిక్షించాలని కోరుకుంటూ కింద మోసపోయిన అల్లుల్లో అని చెప్పి పెద్ద బ్యానర్ ప్రదర్శించుకుంటూ కలెక్టర్ ఆఫీస్ మీద ధర్నా కూర్చున్నారు, నిరసన కూర్చున్నారు పెద్ద ఫ్లెక్సులు పట్టుకొని. కలెక్టర్ దృష్టికి కూడా ఈ విషయం ఏమో వెళ్ళిందట. కలెక్టర్ ఏం చేస్తారు? పోయి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ట్యాగ్ చేస్తున్నారు, ఆయన ఏం చేస్తారు పాపం? ఎవరేం చేస్తారు? బేసిక్గా వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ కోర్టులో ఉన్న పరిష్కరించుకోవాలి, పెద్ద మనుషులు కూర్చోవాలి. కానీ వీళ్ళకి కలెక్టరేట్ ఏదైతే రోడ్డు మీద కూర్చునేసరికి ఇది పెద్ద ఎత్తున చర్చకు కారణమైంది. మరి ఆయన ఎందుకు వాళ్ళ కూతుర్ని పిలుచుకొని వచ్చేసారో, మరి వాళ్ళ కుటుంబ వ్యవహారం ఏమో తెలియదు. కానీ ఒకేసారి ఇద్దరు అల్లుళ్ళు కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చొని శాడిస్ట్ మామ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నిరసన కూర్చోవడం బిట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది సీరియస్లీ.